జగతి సిగలో జాబిలమ్మకు వందనం వందనం. మమతలెరిగిన మాతృభూమికి మంగళం మాతరం. మగువ శిరసున మణులు పొదిగెను హిమగిరి, కలికి పదములు కడలి కడిగిన కళ ఇది. I love India, I love India, I love India, I love India.
ఒకటి పంతులు గారు, మన త్రివిధ దళాలు యుద్ధం చేస్తున్నాయి, అందరూ అందులో విజయం సాధించాలి, మన భారతదేశం క్షేమంగా ఉండాలి, అందరూ సుభిక్షంగా ఉండాలి.
అంటే మన జనాలు బాగుండాలి, లోకం అంతా బాగుండాలి.
ముందు త్రివిధ దళాలు కష్టపడుతున్నారు, వాళ్ళు కూడా క్షేమంగా ఉండాలి.
వెంకటేశ్వర స్వామి దేవత వస్త్రయుగ్మం సమర్పయామి.
లక్ష్మీ వెంకటరమణ గోవింద, రమారమణ గోవింద, ఏడుకొండలవాడ గోవింద.
ఇది ఒకటి హరినామమింతైన చాలదా, చెదరకి జన్మముల చెరలు విడిపించ, పదినొకటి హరినామ మంత్రమది చాలదా, మదినొకటి హరినామ మంత్రమది చాలదా, 10,000 నరక కోపముల వెడలింప చాలదా. అది వెంకటేశు కీర్తనమొకటి చాలదా, జగములో కల్ప పూజంబు వలెనుండా, సుగిసే విభుని దాసుల కరుణ చాలదా నగవు చూపులను ఉన్నతమి పొడు చూప చాలదా. జయ గోవింద హరి భజ గోవింద హరి, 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 గోవింద హరి జయ గోపాల హరి జయ గోవింద హరి జయ గోపాల హరి.
సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, సువాసనార్థమితి తాంబూలాన్ని సమర్పయామి.
ఓం నమో వెంకటేశాయ. భారత్ మాతాకి జై. ఇక్కడ వైకుంఠ వెంకటేశ్వర స్వామి గరుడాద్రి కొండపైన ఇక్కడ స్వామివారికి నిత్య పూజ, ఇక్కడ కీర్తనలు ఆలపించి ప్రత్యేకించి మన దేశ సరిహద్దుల్లో వీర జవానులు, త్రివిధ దళాలు వారి ప్రాణాన్నొడ్డి పోరాడుతున్నారు, మన దేశం సుభిక్షంగా ఉండాలి అని చెప్పి వారి అందరికీ కూడా విజయం చేకూరాలని మన దేశ గౌరవనీయులైన ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే ఎందరో ఆడబిడ్డల సింధూరాన్ని చెరిపేసి వారి భర్తలని పిల్లల్ని కూడా మొన్న పహల్గామ్లో ఏప్రిల్ 22వ తేదీన అమానుషంగా 26 మందిని పొట్టన పెట్టుకున్న ఈ పాకిస్తానీ వారికి బుద్ధి చెబుతూ 9 ఉగ్ర శిబిరాల పైన మే 7వ తారీఖున గట్టిగా సరైన సమాధానం చెప్పిన వైనం మన భారతదేశం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇంకా కూడా ఈ OperationSindoor అన్నది కొనసాగుతోంది. ఈ యుద్ధంలో ఉగ్ర మూకలంతా నశించాలని, మన భారతదేశంలోని త్రివిధ దళాలకి విజయం చేకూరాలని ఇక్కడ స్వామివారిని అందరి సమక్షంలో కూడా పూజ చేయ జరిగింది. వారు విజయం సాధిస్తూ మన దేశం ఎంతో ఆయురారోగ్యాలతో సుభిక్షంగా దేశ ప్రజలందరూ ఉండాలి అని కోరుకుంటూ ప్రపంచ శాంతిని కోరుకునే విధానంలోనే ఈరోజు ఇటువంటి ఒక ఉగ్ర మూకలకి స్వస్తి చెబుతూ ఇటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అలాగే మన భారత జవాన్లకి, ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అందరికీ కూడా సెల్యూట్ చేస్తూ వారితో మేమందరము ఉన్నాం. 140 కోట్ల భారతీయులందరూ కూడా మన త్రివిధ దళాలతో ఉన్నారు అని మేమందరం ఈ విధంగా చెప్తూ స్వామివారిని కూడా వారి యొక్క క్షేమం కోరుతూ పూజలు చేస్తూ వారి యొక్క సంక్షేమాన్ని కోరుకోవడం జరిగింది.